ఫ్రెండ్స్, నేను మీ Karan. తొలిపొద్దు, పక్షుల కిలకిల రావాలు, సెలయేటి గలగలలు, సూర్యుని లేలేత కిరణాలు, తొలి చినుకు తెచ్చే వాసన, ఆకుపచ్చని తోటలో పలకరించే పువ్వులు, ప్రకృతి మనల్ని పారవశ్యాన్ని చేస్తుంది. ఎంత కష్టమున్నా బాధ ఉన్నా ప్రకృతిలో లీనమైపోయి ఆనందపడతాము. మనం పొందే ఆనందం అంతా ఇంత కాదు. అనంత ప్రవాహంలోని కొన్ని తరంగాలు మాత్రమే. ఆ అనుభూతి వర్ణించలేనిది, చెప్పలేనిది. మదిలో చక్కని భావాలు, అనుకూలమైన వాతావరణం, నీతి, నిజాయితీ, కరుణ మన జీవితంలో ప్రతిబింబిస్తాయి. మనసుకు ఆ ఆనందం చేరుకుంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. అదే నిజమైన ఆనందం. అది మనం పొందాలంటే ప్రకృతిలో పరవశించిపోవాలి, ప్రకృతిని ఆరాధించాలి. ఆ ఆనందానికి పరవశించిపోయి లోకాన్నే మైమర్చిపోతాం. భౌతికానందం కోసము అరులు చాచే బదులు ఆ ప్రకృతిలో ఆనందాన్ని వెతుక్కుంటే బాగుంటుంది కదా. Thank you.